అక్కడెక్కడ వేములవాడ ఆ భీమా కవి ఏలిన రాజ్యంలో పో, అక్కడి పో, అక్కడి పోయి అక్కడ కూడా దర్గా విషయంలో గొడవ చేయి ఎగేసిండ్రు. వాడు పాపాల పుట్ట పగిలిపోయి వాడు పచ్చి తాగుబోతు, తిరుగుబోతు, లెస్బియను, గేగాడు ఆయన మొత్తం బయటికి వెళ్ళిన తర్వాత జనాలు తన్ని తన్ని లోపల పడితే ఈరోజు బయటకు వచ్చింది. అర్థమైందా? అంటే వాడు ప్రచారం చేసే వరకు చిత్రగుప్త ఛానల్ దగ్గర మొదలు పెడితే నిన్నగాక మొన్న వాళ్ళు వాళ్ళే తన్నుకున్న <laughs> గిరీష్, ప్రియా చౌదరి, ఆమె కొడుకు మానస పుత్రుడు. అంటే వాళ్ళేమో ఒకవైపు ఏమో ప్రచారం చేస్తూ ఉంటారు, వాడు ఎప్పుడైతే తప్పుదాలు బయటపడితే మాకు తెలియదు అన్నట్టు ఉంటారు. అంటే భారతీయ జనతా పార్టీ సూటిగా రాదండి, భారతీయ జనతా పార్టీ సూటిగా రాదు. దాన్ని నడిపిస్తున్నాదానే మోదాని వారు ఎప్పుడు మాట్లాడాలో ఏమి మాట్లాడాలో దానికి కథ కమిషన్ ఉంటుంది. అంటే ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ వందకు పై చిలుకు భారతదేశ స్వాతంత్రం, సమగ్రత, సౌభ్రతత్వం, మత సామరస్యం, ఆర్థిక సమానత లేని దేశ అభివృద్ధికి ఆటంకంగా వాళ్ళు రకరకాల విభజించి పాలించని మత ఘర్షణలకు పురిగొలుపుతా ఉంటారు. మాకు సంబంధం లేదని తప్పించుకుంటా ఉంటారు. అదొక సంఘం ఉంటే ఇదొక సంఘం ఉంటే ఇదొక సంఘం ఉంటే అదొక సంఘం ఉంటే మనకు అర్థమే కాదు. జయలో శ్రీరామ్జీకి జై అని అనుకుంటాం మనం, బజరంగ్ దేవుడిది హనుమంతుడిది అనుకుంటాం మనం, నగర సంకీర్తనలతో మనం అదే అనుకుంటాం, బాల వికాస గ్రూపులతో అదే అనుకుంటాం. కానీ వాళ్ళందరూ కలిపేది విషబీజాలే, మతం ముసుగులో, భక్తి ముసుగులో కాషాయి తాలిబాన్లు ఆడుతున్న నాటకానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. ఇప్పుడు మనం రెండు వందల సంవత్సరాలుగా బ్రిటిష్ వలస పాలనలో ఉన్నాము. పరాయి పాలన నుండి విముక్తి కోరుకోవడం స్వాతంత్రం రాజకీయంగానే కాక ఆర్థిక దోపిడీ నుండి కూడా విముక్తి జరగాలి. ఆనాటి పోరాటంలో కాంగ్రెస్ తో సహా వివిధ రాజకీయ పార్టీలు రాజకీయ స్వేచ్ఛ కోసం ఏర్పడ్డాయి తప్ప ఆర్థిక దోపిడీ నుండి విముక్తి కోల్కే కోరుకోలేదు. ఇంకా చెప్పాలంటే రాజకీయ స్వేచ్ఛను కూడా రాజకీయ స్వేచ్ఛను కూడా చాలా కాలం వరకు కోరుకోలేదు, కోరలేదు వీళ్ళు. మరే పరిపాలించుకో, మీరే పరిపాలించుకోండి, కాకపోతే మాకు దోపిడీలో వాటా ఉండాలి అనే భారతీయ పెట్టుబడిదారులు వేడుకోళ్ళుగానే విజ్ఞప్తులు ఉండేవి. మీ పాలన మాకొద్దు, మాకు స్వాతంత్రం.